ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లిని శిరముపై జల్లాటమున మోతిరా, ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మ సిల్లిపోతివ రక్షక. కలువరి గిరితనుక సిలువ మోయాలేక కలవరమునొందినావా. సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా. చెడుగు యూదులు బెట్టు పడరాని పాట్లకు సుడివడి నడచినావా. కడకు కల్వరిగిరి కడకేగి సిల్వను గ్రకునాదించినావా.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. క్షేమంగా ఉన్నారు కదా? సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారా?
మరి అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి లెంటు ధ్యానాలు ఇరవై ఏడవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రియమైన కుటుంబీకులారా, ప్రభు యొక్క పరిచర్య కాలమంతటిలో కూడా ఆయన జరుగుచున్నవి, జరిగినవి, జరగబోతున్నవి ఈ సంగతులు అన్నీ కూడా బహిరంగంగా తన శిష్యులకు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. మరి యొక్క ప్రాతకాల ఆరాధన మండలకాల ధ్యాన కూడికలో ప్రభు తన శిష్యులతో సెలవిచ్చుచున్నటువంటి మాటలు, మీకు శ్రమ కలుగుతూ ఉన్నది, మీకు శ్రమ కలుగుతూ ఉన్నది, అయినా ధైర్యం తెచ్చుకొనండి, నేను లోకాన్ని జయించాను. ప్రియులారా, ఇది మానవ జీవితంలో మానవులకు సాధ్యమైనటువంటిదా? లోకములో శ్రమ కలుగుతుంది. మీకు శ్రమ కలుగుతూ ఉన్నప్పుడు మీరు ధైర్యం తెచ్చుకోండి అంటే ఇది సాధ్యపడేదా? మానవులుగా ఆలోచన చేద్దాం. మనం ఎక్కినటువంటి షిప్ మునిగిపోతుందంటారు, ఏరోప్లేన్ కూలిపోతుంది అంటారు, ట్రైను ట్రాక్ తప్పింది అంటారు. ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి అంటే ఇది సాధ్యమా? మానవునికి అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యం. అందుకనే ఇది సాధ్యపరచబడుతుంది అని చెప్పటానికి ప్రభు అంటాడు, నేను లోకమును జయించి ఉన్నాను.
ఎందుకు అని ఆలోచన చేస్తున్నప్పుడు మన జీవితంలో చాలా ప్రాక్టికల్ నాలెడ్జ్ మనం సంపాదిస్తాం. ఎవరి వలన శ్రమ కలిగింది, ఎందుకు శ్రమ కలిగింది, ఎవరి వలన నష్టం కలిగింది, ఎందుకు నష్టం కలిగింది, ఎవరి వలన సంతోషం కలిగింది, ఎందుకు సంతోషం కలిగింది, ఇవన్నీ కూడా మన జీవితాల్లో ఏదో ఒక పర్యాయము తారసపడుతూ ఉంటాయి. కాబట్టి మనం అనుభవించినటువంటి వాటిని మనం లోకానికి తెలియచేస్తాం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఆయన చెప్పే మాటలు, లోకములో ఉండేవి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు మాత్రమే కాదు. మరి ఏముంటుంది వాటితో పాటు అంటే శ్రమలు కూడా ఉంటాయి. అందుకని శ్రమలు అనే ఈ యొక్క మాటకు పెర్సిక్యూషన్స్ అనే మాట ఇంగ్లీష్లో వాడుతూ ఉన్నారు. ఈ శ్రమ అనే మాటకు తెలుగులో ఇతర పదాలు చూస్తూ ఉంటున్నప్పుడు హింస అని, అణచివేత అని, బాధించుట అని, గద్దింపులకు గురి చేయటం అని ఇటువంటివి ఎన్నో పర్యాయ పదాలు ఉన్నాయి. ఇంగ్లీష్ పదాల్లో చూస్తూ ఉంటున్నప్పుడు దీనికి పెర్సిక్యూషన్స్ అని మొదలు చెప్పుకున్న హెరాస్మెంట్, అలాగనే ఇక్కడ అప్రెషన్, అలాగనే టార్చర్, అలాగనే మిస్ట్రీట్మెంట్, ఇటువంటివి ఎన్నో మాటలు ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా దేని కొరకు నీకు సంభవిస్తాయి అని ప్రభు ముందుగా చెబుతున్నాడు. ఆయన పరిచర్యలో ఆయన మేలు చేయుచు సంచరిస్తూ ఉంటుండగా కూడా ఆయనకు శ్రమలు కలిగాయి, హింసలు కలిగాయి. ఆయన విషయాల్లో అన్యాయపు తీర్పు తీర్చబడింది. ఆయనను సిలువకు అప్పగించారు, అపహసించారు, ఒక విధంగా మన భాషలో చంపివేశారు. శ్రమలు ఆయన కొరక, ఆయన తప్పిదాల కొరక, ఆయన పొరపాట్ల కొరక కాదే.
గవర్నర్ అయినటువంటి పిలాతు చక్కటి తీర్పిస్తున్నాడు. ఇతనిలో ఏ దోషము లేదని పాత్రలో చేయి తాను శుద్ధి చేసుకున్నాడు. గవర్నర్ అయిన పిలాతు భార్య ఒక లేఖ వ్రాసి పంపింది, నేను ఒక కలగన్నాను, ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి పోవద్దు అని. మరి దేని కొరకు అని ఆలోచన చేస్తే లోకములో ఒక విధంగా అన్యాయస్తులకు, అక్రమకారులకు హింసలు చాలా లేటుగా ఉంటాయి. హింసలు కలిగినవి ఎందుకో వారు కానరారు. కానీ నీతికి, న్యాయానికి, మంచికి హింస ముందే వస్తుంది. కాబట్టి క్రీస్తు ప్రభు ఆయన నీతిమంతుడుగా ఉండి అనీతిమంతులమైన లోకస్తుల యొక్క మరణమును కొట్టివేయటానికి ఆయన మరణించి మనకు ప్రాణం పెట్టడానికి వస్తే లోకము ఆయనను హింసించింది, ఆయనకు శ్రమలు కలుగు చేసింది. ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. ప్రియమైన దేవుని బిడలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడా ఘోరమైనటువంటి శ్రమ ఆయన పొందుకున్నాడు, హింసలు ఆయన పొందుకున్నాడు, అవమానాలు ఆయన భరించాడు. అందుకే శిష్యులకు హెచ్చరిక చేస్తున్నాడు, మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని గెలిచాను, అంటే నేను శ్రమలను గెలిచాను. అందుకనే దేవుని యొక్క వాక్యంలో చూస్తే శ్రమలు ఎందుకు వస్తాయంటే ఒకే ఒక కారణం కాదు, అనేక కారణాలు. క్రైస్తవ జీవితంలో ఈ యొక్క శ్రమలు అనేవి రాజకీయ రాజకీయ పరంగా కలగవచ్చు, మతపరంగా కలగవచ్చు, భౌతికంగా కలగవచ్చు, మానసికంగా కలగవచ్చు, ఆర్థికంగా కలగవచ్చు. అటువంటి శ్రమలు కలుగుతాయి అని ప్రభువు చెప్పారు. అటువంటప్పుడు మనస్సు కలవరం చెందుతుంది, భయభ్రాంతులకు గురైపోతాం. కానీ ప్రభు అంటున్నటువంటి మాట ఏమిటని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొనండి, ధైర్యము తెచ్చుకొనండి, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో కూడా శ్రమలు మీరు ఓర్చుకోగలిగితే, ధైర్యముగా ఉండగలిగితే నా వలన మీకు సమాధానం కలుగుతుంది. అది ఆయన సెలవిస్తున్నటువంటి మాటలు ప్రియులారా.
మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయంలో నలభై నాలుగవ వచనంలో మనం చూస్తున్నప్పుడు, మిమ్ములను హింసించి వారి కొరకు ప్రార్థన చేయండి. మీకు హింసలు, మీకు శ్రమలు కలుగుతాయి ఈ వ్యక్తుల వల్ల. అయినప్పటికీ కూడా క్రీస్తుని కలిగి ఉన్నవారు క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నవారు కాబట్టి వారి కొరకు ప్రార్థన చేయండి. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో ఇటువంటి శ్రమలు కలిగిన హింసలు కలిగినప్పటికీ కూడా ప్రభు అంటున్నాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? శ్రమ అయినను బాధ అయినను హింస అయినను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? దేవుని ప్రేమ నుండి ఇవన్నీ కూడా ఎడబాపగలిగిన శక్తి ఉందా? కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. నేను లోకాన్ని ఎలా జయించానో మీరు కూడా అలాగే శ్రమలను హింసలను కూడా మీరు జయించవలసినటువంటి అవసరత ఉంటున్నది. అపోస్తుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, శిష్యుల మనుషులను దృఢపరచి విశ్వాసమునందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించవలనని హెచ్చరిక చేస్తున్నాను. అపోస్తుడైన పౌలు తన కలుగుచున్న ప్రతి శ్రమను గూర్చి కూడా తన శిష్యులకు ఆయన చెప్పే సూక్తి ఏమిటని ఆలోచన చేస్తే, ఎందుకు శ్రమ అయినా కరువైన ఖడ్గమైన హింస అయినా మనం భరించాలి అంటే మనము దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఇవన్నీ కలుగుతాయి. అందుకే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, మీకు శ్రమ కలుగుతుంది, మీరు ధైర్యంగా ఉండండి. నేను జయించాను, నన్ను కలిగిన మీరు జయించాలి. అపోస్తుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో అక్కడ ఆయన అంతియొకయ నుండి ఈకొనియ వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినని అనుకుని పట్టణం వెలుపలికి అతనిని చివరికి అపోస్తుడైన పౌలు గారిని అక్కడ ఉన్నటువంటి వారు ఏం చేశారు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు జనసమూహాలట పౌలు గారి మీద రాళ్ళు రువ్వి ఆయన చనిపోయాడు అని విడిచిపెట్టి వెళ్ళిపోయారట. అటువంటి పరిస్థితుల్లో కూడా అపోస్తుల కార్యాల పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఆయన అంటాడు, అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చాను, న్యాయాధిపతులు తన వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించారు. చెరసాలలో వేసిరి, కాళ్లకు బొండ వేసిరి. పౌలు సీలలు వారు చేసిన స్వస్థత కార్యం, పుతూనని దయ్యము పట్టిన వారిని విడిపించినటువంటి ఆ కార్యమును బట్టి వారి లాభము పోయిందని ఎంచి చెరసాలకు అప్పగించినప్పుడట బెత్తాలతో కొట్టారట, కాళ్లకు బొండ వేశారట, చెరసాలలో బంధించారట. అక్కడ చెరసాల నాయకుడు కావలి ఉన్నాడట. చూసారా, దేవుని కార్యాలు చేస్తున్నప్పుడు, స్వస్థత కార్యాలు చేస్తూ ఉంటున్నప్పుడు, రక్షణ కార్యాలు చేస్తున్నప్పుడు దేవుని యొక్క సేవకులకు లేక దేవుని శిష్యులకు ఎటువంటి శ్రమలు అక్కడ కలుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. ముగింపుగా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు తిమోతి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం అంటాడు, శ్రమపడము, సువార్తకుని పనిచేయు. శిష్యులు లేక సువార్తికులు లేక పరిచారకులు లేక యాజకులు ఎవరైనా కావచ్చు, ప్రభువు పేరట చేసే ప్రతి సత్కార్యాలకు, బోధించే ప్రతి సువార్తకు లోకము తిరుగుబాటు చేస్తారు. హింసలు, ఖడ్గము, కరువు, ఇక్కట్టులు, ఇబ్బందులు కలుగు చేస్తాయి. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి దైవ శిష్యులు అందరూ కూడా వారు ప్రభువు కొరకు తమ ప్రాణాలు పణముగా పెట్టారు. కాబట్టి ఇక్కడ దేవుడు ఆయన హెచ్చరిక చేస్తాడు, మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు ధైర్యంగా ఉండండి. నేను లోకాన్ని జయించాను కాబట్టి మీరు కూడా లోకమును, శ్రమలను కూడా జయించండి. ఎంతోమంది ప్రభువు కొరకు శ్రమలు భరించి హతసాక్షులుగా వారు మరణించారు. కాబట్టి దైవవాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ శ్రమ మరి కలుగుతుంది, శ్రమపడు. నువ్వేం చేయాలంటే సువార్తకు నువ్వు పని చేయి. బలా నమ్మకమైన దాసుడా అని ప్రభు చేత పిలువబడాలి. దేవుని యొక్క శుభవార్త లోకానికి ప్రకటన చేయాలి. అనేక మంది విశ్వాసములో పడిపోకుండా కాపాడగలిగే వారముగా ఉండాలి. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. శ్రమలు అనే వాక్యాన్ని మాకు ఇచ్చారు. దేవా, నీతిమంతుడైన యేసయ్య, నీకే శ్రమలు కలుగు చేస్తారు, హింసలు కలుగు చేస్తారు. దైవ పరిచర్యలో ఇటువంటినైనా మరి ప్రభు కరువు, ఖడ్గము, హింస, శ్రమలు కలుగుతూ ఉంటాయి. కానీ శ్రమపడు, సువార్తను పనిచేయము అని హెచ్చరిక చేస్తున్నా.
లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు నీకే శ్రమలు కలిగించారు. అలాగే శిష్యులకు అనేక విధాలు శ్రమలు నాయన కలిగించారు. విశ్వాసాన్ని కాపాడుకుంటానికి కృపొచ్చాయి. అలాగే ప్రభు పరీక్షలు రాసిన బిడ్డలకు జయము, రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచ్చాయి, రక్షణ కలుగుచ్చేయండి, సమాధానం కలుగుచ్చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.